పరిశీలన చేయగలిగిన పరిశోధకుడు, విమర్శకుడు. తెలుగుశాఖ, శ్రీవేంకటేశ్వర విశ్వవిద్యాలయం, తిరుపతిలో ఒక క్రమబద్ధమైన అధ్యయనంతో, నిబద్ధత గల విమర్శన దృష్టితో, సత్యాన్వేషణలో రాజీపడని ధోరణితో పరిశోధనలు చేయించే ఆచార్య మేడిపల్లి రవికుమార్ గారి పర్యవేక్షణలో ఈయన 'వచన కవిత్వంలో స్మృతి కవిత పరిశీలన' పేరుతో డాక్టరేట్ కోసం పరిశోధన చేశాడు. సాధారణంగా డాక్టరేట్ కోసం సమర్పించిన సిద్ధాంత గ్రంథాన్ని ప్రచురించాలంటే ఎంతో సాహసం కావాలి. పరిశోధకుడికి ఆ సిద్ధాంత గ్రంథంలో ఉన్న విషయసేకరణ, విశ్లేషణ, శాస్త్రీయమైన దృష్టి, తాను ప్రతిపాదించిన క్రొత్త విషయాలు, పాటించిన పరిశోధన పద్ధతులు మొదలైన వాటన్నింటి పట్ల ఒక సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. అవన్నీ డాక్టర్ సుంకర గోపాల్ గార్కి ఉన్నాయి. కనుకనే తన సిద్ధాంత గ్రంథాన్ని వెంటనే ముద్రించాడు. మంచి సిద్ధాంత గ్రంథం రూపొందాలనంటే కొన్ని విషయాల్ని తప్పనిసరిగా పాటించాలి. వాటిలో ఒకటి, తన పర్యవేక్షకునితో తన సిద్ధాంత గ్రంథం గురించి విస్తృతంగా చర్చించాలి. రెండు, తాను అవసరమైనంత మేరకు ఎప్పటికప్పుడు నూతన సమాచారాన్ని సేకరించాలి. మూడు, అత్యంత ముఖ్యమైంది, తాను ప్రతిపాదించే సిద్ధాంతాన్ని శాస్త్రీయంగా విశ్లేషించగలగాలి. ఇంచుమించు ఇవన్నీ ఈ సిద్ధాంత గ్రంథంలో ఉన్నాయి. ఈ సిద్ధాంత గ్రంథాన్ని చదువుతున్న పాఠకులు వచన స్మృతి కవిత్వ వ్యాఖ్యానాన్ని చదువుతున్న అనుభూతి చెందుతారు. పాఠకుడు తనకు తెలియకుండానే తనలో ఉన్న కాఠిన్యాన్ని వదిలేస్తూ మానవీయ సంబంధాల పునరుద్ధరణలో తాను కూడా ఒక సహృదయ వాతావరణాన్ని కలిగించే వారిలో ఒకరిగా మారాలనుకుంటాడు. వ్యక్తిగత సంవేదన వ్యవస్థీకృతంగా మారడం అంటే సాధారణీకరణ పొందగలిగే లక్షణం స్మృతి కవిత్వంలో కనిపించే లక్షణంగా సిద్ధాంతీకరించడం ఈ పరిశోధన గ్రంథంలో కనిపించే ఒక విశేషం. ఈయన స్మృతి కవిత్వానికి ఇచ్చిన నిర్వచనం కూడా ఎంతో హేతుబద్ధంగా ఉంది. ఒక వ్యక్తి మరణించిన వెంటనే గానీ, తరువాత కాలంలో గానీ, వారు లేని లోటును, అనుబంధాల్లో ఏర్పడిన శూన్యాన్ని సహానుభూతి చెందుతూ, దుఃఖభారాన్ని నింపుకోవడానికి రాసే కవిత స్మృతి కవిత. అయితే, దీనికి తర్వాత వచ్చేవారు కూడా మరికొన్ని లక్షణాలను చేర్చే అవకాశం ఉంది. వ్యక్తులు మాత్రమే కాకుండా పశుపక్ష్యాదులు కూడా తమకి ప్రీతిపాత్రమైనప్పుడు వారి గురించి కూడా తమ తీవ్రమైన వేదన కవిత్వంగా మారవచ్చు. డాక్టర్ సుంకర గోపాల్ తన సిద్ధాంత గ్రంథాన్ని శాస్త్రీయమైన పద్ధతుల్లో, అకడమిక్ మెథడ్స్ని శాస్త్రీయంగా పాటిస్తూ రచించినందుకు ముందుగా వీరిని అభినందించాలి. తనకంటే పూర్వం జరిగిన పరిశోధనల సమీక్షలో తనకుంటే ముందు జరిగిన పరిశోధనల్లో పద్యసాహిత్యంలో జరిగిందని, కొన్ని వ్యక్తి కేంద్రంగా కూడా జరిగాయని వివరించి, తాను వచన కవిత్వంపై మాత్రమే చేస్తున్నానని ప్రకటించాడు.
తన పరిశోధన పరిధి, పరిమితులను తెలిసి పరిశోధన చేయడం ప్రతి పరిశోధకుడు పాటించవలసిన ముఖ్యమైన ప్రాథమిక సూత్రం. దీనిలో డాక్టర్ గోపాల్ తన పరిశోధన నేపథ్యాన్ని, సైద్ధాంతిక పునాదికి కావలసిన సమాచారాన్ని వాటి నుండి గ్రహించి, ఆ విషయాన్ని రిఫరెన్సుల్లో పేర్కొనడం పరిశోధకుని నిజాయితీని తెలియజేస్తుంది. మనం పత్రికల్లో చాలామంది రాస్తున్న కొన్ని సమీక్షలు, వ్యాసాలు చూస్తే ఆయా గ్రంథాల ముందుమాటల్లో ఉన్న అభిప్రాయాలను తమవే అన్నట్లు భ్రమింపజేస్తున్న వాళ్ళున్నారు. ఇటువంటి మేధోగతమైన భావచౌర్యాన్ని పరిశోధనలో ప్లేజరిసం అని పిలుస్తారు. సృజనాత్మక సాహిత్యంలో కూడా ఇలాంటి భావచౌర్యం జరుగుతుంటుంది. అది అనుసరణ రూపంలోనో, అనువాదం చేసుకొని కూడా తమదే అన్నట్లు భావించడంలోనో, పాత్రల స్వభావాలు, వాటిని అనుకూల, వ్యతిరేక దిశలో. పాయింట్ పాయింట్ ఇలా అనేక పార్శ్వాల్లో భావచౌర్యం జరుగుతుంది. వీటి గురించి మాట్లాడేవాళ్ళున్నా, లేకపోయినా సిద్ధాంత గ్రంథాలలో తీసుకునే అభిప్రాయాల పట్ల మాత్రం అనేక అభిప్రాయాలు, జోక్స్ ఉన్నాయి. అయితే, సిద్ధాంత గ్రంథాల్లో ఒక అభిప్రాయాన్ని ఖండించడానికో, పూర్వపక్షం చేయడానికో కొన్ని అభిప్రాయాలు తీసుకోవడం అవసరం. దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటిని సరిగ్గా పాటించలేనప్పుడు, అటువంటి సిద్ధాంత గ్రంథాలపై జోక్స్ తప్పవు. కానీ, శాస్త్రీయమైన పద్ధతితో సత్యాన్ని నిరూపించడం కోసం వివిధ అభిప్రాయాలు తీసుకోవడం సిద్ధాంత గ్రంథాల్లో అవసరం. కొన్ని సిద్ధాంత గ్రంథాల్లో ముఖ్యంగా కవిత్వాన్ని ఆధారంగా చేసుకునేవాటిలో రెండురకాలైన అభిప్రాయాలనూ తీసుకోవలసి వస్తుంది. కవిత్వానికి సంబంధించిన ఖండికలతో పాటు వాటిని విశ్లేషించే క్రమంలో కొన్ని లాక్షణిక సూత్రాల రూపంలో ఉన్న అభిప్రాయాల్ని తీసుకోవలసి వస్తుంది. అకడమిక్ రైటింగ్లో ఇలా తీసుకోవడం తప్పనిసరి. అందుకనే ఈ సిద్ధాంత గ్రంథంలో అనేక కవితాఖండికలను పరిశోధకుడు ఉదాహరించవలసి వచ్చింది. తెలుగు సాహిత్యంలో కొంతమంది వర్ణించిన స్మృతి కవితలు ఎంతగానో ప్రసిద్ధి చెందాయి. అటువంటి వాటిలో బసవరాజు అప్పారావు రచించిన స్మృతి కవిత ఒకటి. ఆయన తన కుమార్తె, కుమారుడు మరణించిన సందర్భంగా పంజరం దూరిన బంగారు పిట్ట, తలుపు దీసేవేపో తల్లి పోయింది, కాపురమొచ్చిన కన్నె పాపాయి, ఇల్లు ఖాళీ జేసి వెళ్ళి పోయాడు, అని వర్ణించిన కవిత కేవలం ఒక వ్యక్తి చనిపోయినప్పుడు రాసింది కాదు. తన కూతురు, కొడుకుల మరణానికి బాధ పడుతూ కవి చేసిన వర్ణన. చాలామంది దీని గురించి చెప్పేటప్పుడు తన కొడుకు మరణించినప్పుడు బసవరాజు అప్పారావుగారు రాసిన కవితగానే చెప్తాడు. మూలాన్ని చూడ్డం వల్ల మాత్రమే బసవరాజు అప్పారావుగార్కి వెంటవెంటనే తన కుటుంబంలో కూతురు, కొడుకు చనిపోయిన విషయానికి తెలుస్తుంది. దీన్ని పరిశోధకుడు డాక్టర్ గోపాల్ తన సిద్ధాంత గ్రంథంలో చక్కగా పొందుపరిచాడు. ఈ సిద్ధాంత గ్రంథంలో ఏడు అధ్యాయాలుగా విభజించుకొని, దానిలో స్మృతి కవితా లక్షణాలు, కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, కళారంగం, సామాజిక రంగం, రాజకీయరంగం, ఇతర రంగాలకు చెందిన స్మృతి కవితలుగా గుర్తించి, వాటిని సోదాహరణంగా విశ్లేషించాడు.
ఈ విభజన చేయడంలో పరిశోధకుడు విషయాధారిత వర్గీకరణనే ప్రాతిపదికగా తీసుకున్నాడు. కాలాన్ని బట్టి వర్గీకరిస్తే వచ్చే సమస్యలకు తానే ఒక మెథడాలజీని రూపొందించుకున్నాడు. సాధారణంగా పరిశోధకులకు తాము చేసే పరిశోధనల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. సమాచారం లభించకపోవడం, లభించిన సమాచారం అసమగ్రంగా ఉండడం, తన ఊహాపరికల్పన హైపోథెసిస్ లో భావించిన దానికి తన సిద్ధాంతానికి ఎన్నో వ్యత్యాసాలు కనిపించడం లేదా తన ఊహా పరికల్పనే తప్పుగా ఉండొచ్చు. ఒక్కోసారి తాను సేకరించిన సమాచారాన్ని విశ్లేషించేటప్పుడు కాలానుసరణ, చారిత్రక, తులనాత్మక పద్ధతులలో దేన్ని స్వీకరించాలనే సందిగ్ధం రావడం, ఉటంకింపులు ఇవ్వడంలోనూ, ఆకరాలను పేర్కొనడంలోనూ. పాయింట్ పాయింట్ ఇలా అనేక సమస్యలు ఎదురవుతుంటాయి. వాటికి ఏదైనా తనదైన ఒక పరిష్కారాన్ని కనుగొనడం అనేది డాక్టరేట్ డిగ్రీ సాధించబోయే, సాధించిన పరిశోధకుడికి ఉండవలసిన ఒక లక్షణం. అలాంటి సమస్యలకు పరిశోధకుడు తనదైన పరిష్కారాన్ని కనుగొనే ప్రయత్నం చేయడం ఈ సిద్ధాంత గ్రంథంలో కనిపిస్తుంది. స్మృతి కవితలను విభజించడంలోనూ, దాన్ని ఏ క్రమంలో విశ్లేషించాలనే సందేహాన్ని నివృత్తి చేస్తూ తీసుకున్న నిర్ణయంలోనూ పరిశోధకుడు ఈ లక్షణాలను పాటించాడు. తన పరిధిని, పరిమితులను భాష, శైలి, తాను విశ్లేషించిన కవితలు మొదలైన వాటి పట్ల కూడా పరిశోధకుడు స్పష్టతను ప్రదర్శించాడు. ఇవన్నీ పరిశోధనా రచనా విధానానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు. కవుల స్వీయ కవితా సంపుటులు, సామాజిక మాధ్యమాలలో రాసిన కవితలను కాలానుక్రమంగా స్వీకరించి, విశ్లేషించడం ఈ పరిశోధనలో కనిపించడం మరొక విశిష్టత. ఈ స్మృతి కవిత్వాన్ని విశ్లేషించడం ద్వారా ఆయా వ్యక్తుల వ్యక్తిత్వాన్ని, వారు సాధించిన విజయాలను సాహిత్యీకరించిన తీరుతెన్నులు స్పష్టంగా తెలుస్తున్నాయి. కవులు, దేశనాయకులు, సామాజిక సేవారంగాల్లో విశిష్టమైన కృషి చేసిన వ్యక్తులు మొదలైనవారు ఈ స్మృతి కవిత్వంలో భాగమైన విధానాన్ని చక్కగా సమీక్షించారు. పరిశోధకుడు వ్యక్తిగతమైన విశ్లేషణకే తన పరిశోధన పరిధిని నిర్ణయించుకున్నట్లుగా అనిపిస్తుంది. కొంతమంది పరిశోధకులు అన్ని విషయాల్నీ తమ సిద్ధాంత గ్రంథంలోనే చెప్పేయాలనే అవగాహనారాహిత్యం, అత్యుత్సాహం వల్ల తాము ప్రతిపాదించే అంశాన్ని సమర్థవంతంగా చెప్పలేకపోతారు. ఈ పరిశోధకుడు తన పరిశోధన పరిధి పట్ల స్పష్టత ఉంది. అందుకనే భవిష్యత్తులో పరిశోధన చేయవలసిన పరిశోధనాంశాలను కూడా పరిశోధకుడు కొన్నింటిని పేర్కొన్నాడు. దీన్ని బట్టి భవిష్యత్తులో స్మృతి కవిత్వంలో అభివ్యక్తి పరంగానూ, వివిధ కవిత్వ రూప వైవిధ్యాల్నీ ప్రత్యేకంగా పరిశోధన చేయడానికి అవకాశం ఉంది. ఈ సిద్ధాంత గ్రంథంలో పేర్కొన్న విభిన్న వర్గాల జీవిత లక్ష్యాలు, జీవన వైవిధ్యాలు పాఠకుడికి రకరకాలుగా ప్రేరణలను కలిగిస్తాయి. ఈ పరిశోధన గ్రంథంలో పేర్కొన్న కొన్ని కవితలను ప్రస్తావించుకుందాం. తన తల్లి గురించి ఆవంత్స సోమసుందర్ రాసిన స్మృతి కవితలో, ఇప్పుడు మా అమ్మకోసం ఎక్కడని వెతుక్కోను, ఇంతమంది తల్లుల్లో మా అమ్మ ఎవరో ఎలా పోల్చుకోను?
రక్తంలో నిక్షిప్తమైన వారసత్వంలో ఒకే సుందర స్వప్నం కదా అమ్మ అని అమ్మతనాన్ని సాధారణీకరించిన తీరు అద్భుతం. అలాగే అన్వర్ నాయన పేరుతో ఒక కవితా సంకలనాన్నే తీసుకొచ్చారు. ఆయన 'అమ్మ ఎవరికైనా అమ్మే అన్నట్లు, నాయన కూడా ఎవరికైనా నాయనే' అని చెప్పిన తీరు చాలా బాగుంది. ఖాజా వర్ణించిన కవితలో తండ్రిని వర్ణించడమే కాకుండా, ముస్లిం సంస్కృతిని కూడా మేళవిస్తూ, మా హృదయాల్లో నీ జ్ఞాపకాలు పాతబడలేదు, నువ్వు తెచ్చిన కొత్త లాల్చీ చమ్కీలు వాడిపోనేలేదు, ఎండాకాలం రాత్రులు నీ గుండెల మీద పడుకుని, నక్షత్రాల మెట్లెక్కి ఆకాశాంత: పురంలో నెలవంకలతో నెరిన సంభాషణలింకా పూర్తికానేలేదు అనడం ఎంతో ఆర్ద్రంగానూ, ఆత్మీయంగానూ అనిపిస్తుంది. ప్రకృతిని, దానితో మమేకమైన జీవితాన్ని మిళితం చేస్తూ తాతయ్య స్మృతిని కవిత్వీకరిస్తూ, తాతయ్యా, కొబ్బరాకులూ కుంకుడు చెట్టు నిశ్శబ్దమయ్యాయి, నువ్వులేక తాడిచెట్లు దిగులుగా దు ఖిస్తున్నాయి, నీ స్పర్శ లేక పొలమంతా మౌనంగా ఉందా నడంలో ఒక ఆత్మీయ స్పర్శ కనిపిస్తుంది. ఇలా ఈ పరిశోధన గ్రంథమంతా చదివిస్తుంది. మూలకావ్యాల్ని, కవితలను చదివించే ప్రేరణ కల్గిస్తుంది. పరిశోధకుడు డా. గోపాల్ తన సిద్ధాంత గ్రంథంలో కవితలను సోదాహరణంగా వివరించేటప్పుడు వాటి వివరాలను ఎంతో స్పష్టంగా వివరించారు. ఇప్పటికే కవిగా, విమర్శకుడిగా ప్రసిద్ధులవుతున్న డాక్టర్. సుంకరగోపాల్ ఈ గ్రంథం ద్వారా పరిశోధకుడిగా కూడా ముందుకొస్తున్నారు. చాలా మంది తమ సిద్ధాంత గ్రంథాలను ప్రచురించుకోవడానికి అంతగా ఇష్టపడరు. దానికి రకరకాల కారణాలు ఉండవచ్చు. ఇంకొంతమంది తమ సిద్ధాంత గ్రంథంలోని కొంత భాగాన్ని మాత్రమే ప్రచురించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరికొంతమంది తమ సిద్ధాంత గ్రంథాలను ప్రచురించుకునేటప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసి ప్రచురించుకుంటారు. అందుకనే ఈ పరిశోధన గ్రంథం తెలుగులో వెలువడిన స్మృతి కవిత్వాన్ని తెలుసుకోవడానికి ఒక రిఫరెన్స్ గ్రంథంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ సిద్ధాంత గ్రంథాన్ని చదివిన తర్వాత సమాజంలో వివిధ రంగాలలో సేవ చేసినటువంటి
వారికి తగిన గుర్తింపు లభించడమే కాకుండా.
చరిత్రలో వారు చిరస్మరణీయులు నిలిచిపోతారని, వాళ్ళంతా అనేకమందికి ప్రేరణగా నిలుస్తారనిపిస్తుంది. దీన్ని చదివితే మీకూ అలాగే అనిపిస్తుందనే నమ్ముతున్నాను. అంతేకాదు, సమాజం కోసం పాటుబడేవారినెప్పుడూ చరిత్ర గుర్తుపెట్టుకుంటుందని, వారినెప్పుడూ తమ హృదయాల్లో నిలుపుకుని కీర్తిస్తుందని చెప్పడానికి నిదర్శనంగా నిలిచే రచనలెన్నో దీనిలో
పేర్కొనడం వల్ల ఇది ప్రతి విశ్వవిద్యాలయంలోనూ.
ప్రతి గ్రంథాలయంలోనూ ఉండవలసిన అవసరం కూడా ఉందనుకుంటున్నాను. డాక్టర్ Darla VenkateswaraRao, ప్రొఫెసర్, తెలుగుశాఖ, మానవీయ శాస్త్రాల విభాగం, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, హైదరాబాద్ ఐదు లక్షల నలభై ఆరు.